Union of working journalist Wanaparthy జిల్లా యూనిట్కు సంబంధించినటువంటి సభ్యత్వ నమోదును కార్యక్రమాన్ని ప్రారంభించేందుకు భాగంగా పెద్ద ఎత్తున అక్కడ మన జర్నలిస్టుల యొక్క సభ్యత్వాన్ని నమోదును పూర్తి చేయాలని చెప్తూనే, గత 10 ఏళ్లుగా Telangana Union of Working Journalist ఆధ్వర్యంలో అటు మన యూనియన్ అధ్యక్షుడి మీడియా అకాడమీ చైర్మన్గా ఉండడం, అనేక రకాలైనటువంటి సంక్షేమ పథకాలను తీసుకురావడం మన జర్నలిస్టులందరికీ తెలిసినటువంటి విషయమే. 10 ఏళ్లలో దాదాపుగా 42 కోట్లతో అనేక రకాలైన సంక్షేమ పథకాలను మనం ప్రవేశపెట్టి 400 మంది జర్నలిస్టులకు, చనిపోయినటువంటి జర్నలిస్టులకు ₹1,00,000 ఇవ్వడంతో పాటు 5 సంవత్సరాల పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చింది మన యూనియన్. అదే రకంగా కరోనా సమయంలో దాదాపు 3,982 మందికి 7 కోట్ల రూపాయలను కష్టకాలంలో ఆదుకునేటటువంటి అప్పుడు మనం ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ మీదనే మన యూనియన్ అధ్యక్షులైనటువంటి అల్లం నారాయణ గారు ఆ రోజు మీడియా అకాడమీ చైర్మన్ ఉండడంతోన 7 కోట్ల రూపాయలను ఆ రోజు కరోనా సహాయం కింద అందించడం జరిగింది. ఇలా అనేక రకాలుగా దాదాపు 8,000 మంది జర్నలిస్టులకు శిక్షణ తరగతులు పెట్టినాం. ఈ మధ్యకాలంలో వాళ్ళ శిక్షణ తరగతులు చూస్తుంటారు మీరు, ఏదో 40 మంది 50 మంది పోతున్నారు. వరంగల్లో శిక్షణ తరగతులు పెడితే 1200 మంది అటెండ్ అయ్యారు ఒకటే శిక్షణ తరగతి. అట్లా చూసుకుంటూ పోతే ప్రతి జిల్లాలో కూడా, ఉమ్మడి జిల్లాల్లో మనం 10 జిల్లాల్లో కూడా శిక్షణ తరగతులు మన యూనియన్ డిమాండ్ మేరకు, కోరిక మేరకు పెట్టడం వల్ల, అందులో పెద్ద సంఖ్యలో జర్నలిస్టులు పాల్గొనడం వల్ల ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా మనం విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. దీంతో పాటు ప్రధానంగా జర్నలిస్టులకు సొంతింటి కల అనేది ఒకటి ఉంటుంది. దాని విషయంలో రాష్ట్రంలో ఉండేటటువంటి 59 నియోజకవర్గాల్లో ఈరోజు ఇప్పుడున్న పక్క సంఘాలన్నీ పోయి వెరిఫై చేసుకోవచ్చు, ఓపెన్ ఛాలెంజ్. ఎక్కడ చూసినా కూడా 59 నియోజకవర్గాల్లో మనం బీపీఎల్ కింద జర్నలిస్టులకు హౌస్ ఇప్పించే, అంటే స్థలాలు, ఇంటి స్థలాలు, కొన్ని చోట్ల ఇళ్లను నిర్మించి కూడా ఇవ్వడం జరిగింది. అదే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలోనే శ్రీనివాస్ గౌడ్ గారు దాదాపుగా 116 ఇండ్లు కట్టించి ఇచ్చినాడు. పక్కనే ఉన్న నాగర్కర్నూలులో కూడా పోయి 4 ఎకరాల్లో హాస్పిటల్ ఇంకా మనమే భూమి పూజ చేసినాం. ఇట్లా చెప్పుకుంటూ పోతే పెబ్బేరులో, మన దగ్గర కూడా పెబ్బేరులో కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చినారు, ఇంటి నిర్మాణం జరిగినాయి. ఇట్లా అనేక చోట్ల మనం ఇప్పించుకుంటూ పోయినాం. కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఒకటే కోరుతా ఉన్నాం, జర్నలిస్టుల సంక్షేమం విషయంలో అదే చిత్తశుద్ధిని కనబరచండి. ఎందుకంటే అక్రిడేషన్ల కార్డుల గడువు ముగిసి దాదాపుగా సంవత్సరం దాటిపోయింది. స్టిక్కర్లు వేసుకుని ముందుకు పోవాల్సినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు జర్నలిస్టులు ఉన్నారు. దీనిపైన ఈ ప్రభుత్వం దృష్టి సారించాలి. వెంటనే అక్రిడేషన్లకు సంబంధించినటువంటి జీవోని తీసుకురావాలి. తీసుకొచ్చి కమిటీలు అనేటటువంటి వెంటనే యూనియన్ల వారిగా మెంబర్స్ని తీసుకొని కమిటీలను పునరుద్ధరించి ఈ అక్రిడేషన్ల ప్రక్రియను ప్రారంభించాలని చెప్పి కోరడంతో పాటు, ఎక్కడైతే ఇంకా జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదు, మేము ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా కోరుతా ఉన్నాం. ఈరోజు.